Tirupati laddu వివాదంపై సుప్రీంకోర్టు సంచలన వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ప్రసాదంలో కల్తీ నెయ్యి కలిసింది అని చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవని, దేవుళ్లను రాజకీయం చేయవద్దని ప్రశ్నించింది. అసలు ఆధారాలు లేకుండా సిట్ విచారణ పూర్తి కాకుండా మీడియా ముందుకు ఎందుకు వెళ్లారని ఫైర్ అయింది. ఇది హిందువుల మనోభావాలను దెబ్బతీసినట్లే అవుతుందని తెలిపింది. ఇక సుప్రీంకోర్టు ప్రశ్నలతో కూటమి ప్రభుత్వం సైలెంట్ అయింది. మొన్నటి వరకు సనాతన ధర్మం అన్న AP deputy CM Pawan Kalyan కూడా సైలెంట్ అవ్వడంతో ఆయనపై ట్రోల్స్ ఎక్కువయ్యాయి. ఇక ఇదే అదనుగా భావించిన పూనం కౌర్ మరోసారి పవన్ కళ్యాణ్ను కెలికే ప్రయత్నం చేసింది. తాజాగా వెంకటేశ్వర స్వామి ఫోటో వద్ద నిలబడి దండం పెట్టుకుంటున్న ఫోటోను షేర్ చేస్తూ గోవిందా గోవిందా అంటూ క్యాప్షన్ ఇచ్చింది. అయితే ఇదేమి పూనం భక్తి పారవస్యంతో పెట్టిన ఫోటోలా అనిపించడం లేదు. తిరుపతి లడ్డు వివాదంలో పవన్ చేసిన దానికి కౌంటర్గా చెప్పినట్లు కనిపిస్తోంది. ఇండైరెక్ట్గా పవన్ పని గోవిందా అని సెటర్లు వేసినట్లు ఉందని నెటిజన్లు చెప్పుకొస్తున్నారు. పూనంకు త్రివిక్రమ్కు పవన్కు మధ్య అవినాభావ సంబంధం ఉంది అని చెప్పాలి. పూనం ఈ మధ్యనే త్రివిక్రమ్పై ఫిర్యాదు చేసిన విషయం కూడా తెలిసిందే. అతను తనను వేధించాడని మా అసోసియేషన్లో ఫిర్యాదు చేస్తే వారు తిరస్కరించారని తెలిపింది. అయితే త్రివిక్రమ్ వేధించింది పవన్ కోసమే అని టాలీవుడ్ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. పవన్ కళ్యాణ్ వలనే పూనం కెరీర్ నాశనమైందని టాక్. పవన్ తరపున వకాల్తా పుచ్చుకుని త్రివిక్రమ్ పూనంను వేధించాడని సమాచారం. ఇక అప్పటి నుండి పూనం త్రివిక్రమ్ పవన్ మీద పీకల్లోతు కోపాన్ని పెంచుకుందని, ఆ కోపాన్ని సందు దొరికినప్పుడల్లా పూనం ఇలా ప్రదర్శిస్తుందని తెలుస్తోంది. అయితే ఇప్పటి వరకు పూనం ఎన్నన్నా త్రివిక్రమ్ కానీ పవన్ కానీ తిరిగి మాట్లాడకపోవడం గమనార్హం.